హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలన్నది చూద్దాం. ఇలా వేయడం వల్ల మనకి బ్లౌజ్కి ఫిఫ్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రాగా ఛార్జ్ చేయొచ్చు. మనము నార్మల్ బ్లౌజ్ కుట్టిన అమౌంట్ కంటే ఒక ఫిఫ్టీ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తే మనకి ఎక్కువ అమౌంట్ వస్తుంది కదా. మన క్లాత్ వచ్చేసి ఒక ట్వంటీ రూపీస్ అవుతుందండి. థర్టీ రూపీస్ అయితే మనకు బెనిఫిట్ ఉంటుంది కదా. దానికోసం వచ్చేసి ఇలా పైపింగ్ ఎలా వేయాలనేది చూసేయండి. దీనికోసం వచ్చేసి నేను ఇది వచ్చేసి క్లాత్ బయట తెచ్చుకున్నానండి. నేను ఒక వన్ మీటర్ తెచ్చుకుంటాను ప్రతి క్లాత్కి వచ్చేసి. ఇలా వన్ మీటర్ క్లాత్లో ఒక సైడ్ నుంచి ఇలా డబల్ లేయర్లో కట్ చేసుకుంటాను. అంటే ఒకటి పావు ఇంచు వెడల్పుతోటి ఇలా కట్ చేసుకుంటాను. ఇలాంటి పైపింగ్ వేయడానికి వచ్చేసి ఇంచు పావు తెస్తానండి. అదే ఇన్విజిబుల్ వేయాలంటే మనకి వన్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇది నెక్ పీస్ మోడల్లో వేస్తాం కదా, కాబట్టి ఇంచు పావు అనేది తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత సైడ్లో వచ్చేసి ఇలా స్ట్రైట్గా చేసుకుంటున్నాను. మీరు కావాలంటే క్రాస్లో అయినా జాయింట్ పెట్టేసేయచ్చు. నేను వచ్చేసి స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. ఇలా రెండు పీసెస్ డబల్లో తీసుకుంటే అంటే ఫోర్ పీసెస్ అనేది తీసుకున్నాను. ఇలా తీసుకొని వీటిని రెండింటిని జాయింట్ పెట్టేసుకుంటున్నాను. ముందుగానే నేను నెక్ ఎంత ఉందో దానికి సరిపడా నెక్కి హ్యాండ్స్కి హ్యాండ్స్కి లేదండి, హ్యాండ్స్కి ఆల్రెడీ బార్డర్ వచ్చింది. నెక్కి సరిపడా థ్రెడ్ అనేది మెజర్ చేసుకొని దానికి ఒక టూ త్రీ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఈ పీసెస్ మొత్తం జాయింట్ పెట్టేసుకున్నాం. ఈ జాయింట్ పెట్టేటప్పుడు మనము చిన్న కుట్టు పెట్టేసుకోండి, విడిపోకుండా ఉంటుంది. మీరు ఇలా స్ట్రైట్గా వేయడం ఇష్టం లేదంటే క్రాస్లో వేసుకోండి. నేను ఇది వచ్చేసి మందం వచ్చేస్తుందేమో అన్నట్లు స్ట్రైట్గా కట్ చేసుకొని వేస్తున్నాను అండి. నార్మల్గా అయితే క్రాస్లోనే జాయింట్ పెట్టాలి, మీరు క్రాస్లోనే పెట్టేసుకోండి. ఇలా నాలుగు పీసెస్ని జాయింట్ పెట్టాం కదా. పెట్టిన తర్వాత వచ్చేసి నేను ఇక్కడ పాదం అనేది చేంజ్ చేస్తున్నాను. అంటే డబల్ పాదంతో వేసామంటే మనకి అంత నీట్గా రాదండి, పాదం పైకి ఎక్కుతూ వస్తుంది, కుట్టు అనేది ఈవెన్గా రాదు. అదే సింగిల్ పాదం అయితే మనకి థ్రెడ్ లెవెల్లోనే కుట్టు అనేది వెళ్ళిపోతుంది. అంటే థ్రెడ్ ఆనుకొని కుట్టు వెళ్తుంది. అలా డబల్ పాదం అయితే దానిపైకి ఒకసారి వస్తూ కిందికి వెళ్తూ ఈవెన్గా రాదు. కాబట్టి నేను కంపల్సరీ సింగిల్ పాదం వేసుకుంటానండి. ఇది వచ్చేసి పెద్ద మిషన్ అంటే మెరిట్ మిషన్ అండి. దీనికి పాదం అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అదే మన చిన్న మిషన్కి అయితే పాదం కొంచెం క్రాస్ చేసుకోవాల్సి వస్తుంది. నేను ఇంట్లో మిషన్ అయితే చిన్నదండి, దానికి వచ్చేసి నేను పాదం ఎలా క్రాస్ చేసుకోవాలనేది కూడా ఇదివరకు వీడియోలో చూపించాను. ఎవరికైనా చిన్న మిషన్ ఉన్నప్పుడు సింగిల్ పాదం ఎలా సెట్ చేసుకోవాలనుకుంటే ఆ వీడియో చూసేయండి. ఇలా థ్రెడ్ని మెజర్ చేసుకున్నాం కదా, దీన్ని వచ్చేసి ఒక పావు ఇంచు క్లాత్ దీనిపైకి ఇలా ఉండేలాగా పెట్టేసుకొని థ్రెడ్ మొత్తం ఇందులోకి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ లోడింగ్ చేయాలి. అంటే క్లాత్ లోపలికి ఇలా థ్రెడ్ అనేది ఇలా పెట్టేసుకొని ఒక పావించు మందంతో క్లాత్ వేస్తూ ఇలా లోడింగ్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఒక మూడు పద్ధతుల్లో చేస్తానండి పైపింగ్. ఇది వచ్చేసి మొదటి పద్ధతి. ఇలా కాకుండా మన ఇన్విజిబుల్లో ఒక పద్ధతి అనేది చేసుకోవచ్చు. అలానే నెక్ పీస్ వేస్తూ కూడా ఒక మోడల్లో చేసుకోవచ్చు.
త్రీ ఫోర్ టైప్స్లో చేస్తారండి. నేనైతే త్రీ టైప్స్ అంటే కస్టమర్ ఇచ్చే అమౌంట్ని బట్టి చేస్తుంటాను. వీళ్ళు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ కంటే ఎక్కువ ఇవ్వరండి. నార్మల్గా నాకు సెవెంటీ ఎయిటీ ఇచ్చారంటే ఇన్విజిబుల్లో వేసేస్తాను. ఇన్విజిబుల్లో అంటే మనం లైనింగ్కి అటాచ్ చేసుకొని వేయాలి కదా, కొంచెం టైం అనేది వేస్ట్ అవుతుంది, కేరింగ్గా చేయాలి కాబట్టి దానికి వచ్చేసి సెవెంటీ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తానండి. ఇలా ఫిఫ్టీ రూపీస్ అమౌంట్ అమౌంట్ ఇచ్చేవారికి ఇలా పైపింగ్ వేస్తాను. ఇలా లోడింగ్ చేసాం కదా, చేసిన తర్వాత ఒక పావించు ఖర్చు ఉండేలాగా ఈ లోడింగ్ చేసిన ఈ క్లాత్ని ఉల్టాలో అంటే సీదా పార్ట్ పైకి ఉండేలాగా, ఈ ఫోల్డింగ్ చేసిన పార్ట్ కిందకు ఉండేలాగా పెట్టేసుకొని ఇలా థ్రెడ్ని ఆనుకొని వస్తున్నలాగా కుట్టు వేసుకోవాలి. పావించు మందంతో థ్రెడ్ని ఆనుకొని రావాలండి కుట్టు అనేది. ఈ థ్రెడ్ని ఆనుకోకుండా దూరంగా వచ్చిందంటే మనకి లూజ్గా వస్తుంది పైపింగ్ అనేది. చూసుకోండి ఇలా అంత ఈవెన్గా వస్తుందా రాలేదా, అంత పావించు మందంతో ఈ పైపింగ్ అనేది రావాలి. అలా కాకుండా ఒక చోట లోపలికి ఒక చోట బయటికి అలా వేశారంటే మీకు ఈ నెక్ రౌండింగ్ అనేది పోతుంది. కంపల్సరీ మన నెక్ పీస్ ఎలా వేస్తామో అదే లెవెల్లోనే వచ్చేలాగా చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా వేసాం కదా, ఇది వచ్చేసి నేను ఒక టూ ఇంచెస్ దాకా ఎక్స్ట్రా తీసుకుంటానండి. మనకు కుట్టేసరికి కొంచెం తగ్గిపోతుంది, అది కాక కొంచెం ఎక్స్ట్రా ఉండడం బెటర్. తక్కువ పడితే మనం జాయింట్ చేయలేం కదా, కాబట్టి ఒక త్రూ నెక్ మెజర్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలాగా థ్రెడ్ను తీసుకోండి. ఇలా చూసారు కదా, నాకు అంతా ఈవెన్గా పావించు మందంతో కుట్టు అనేది వచ్చింది. ఇలా వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా అడుక్కి ఫోల్డ్ చేసుకొని ఆ థ్రెడ్ని ఆనుకొని కుట్టు రానివ్వాలి. ఇది కూడా పావించు మందం ఉండేలాగా ఫోల్డింగ్ పెట్టేసుకోండి. ఇలా అంతా ఈవెన్గా పావించు మందం ఉంటేనే కరెక్ట్గా వస్తుందండి. అలా లేకుండా ఒక చోట హాఫ్ ఇంచు ఒక చోట పావించు వచ్చేలాగా ఈ క్లాత్ను ఫోల్డింగ్ చేస్తూ కుట్టు వేశారంటే హెమ్మింగ్ చేసేటప్పుడు ఈవెన్గా హెమ్మింగ్ రాదండి. లోపలికి బయటికి రావడం వల్ల నెక్ మొత్తం లాగినట్లుగా ఉంటుంది హెమ్మింగ్ చేస్తే, అంత నీట్గా ఉండదు. మనం ఎంత నీట్గా కుట్టినా కానీ హెమ్మింగ్ చేసేటప్పుడు ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి అంత ఈవెన్గా పావించు మందం వచ్చేలాగా ఈ క్లాత్ని ఫోల్డ్ చేసుకోండి. ఇలా అడుక్కు ఫోల్డ్ చేస్తూ ఈ థ్రెడ్ని ఆనుకొని కుట్టు వచ్చేలాగా వేసుకోండి. ఇదైతే సింగిల్ పాదం అయితే ఇలా వస్తుందండి. డబుల్ పాదంతో కూడా వేస్తారు. నేను ట్రై చేశాను కానీ అంత నీట్గా రాలేదండి. ఒక చోట థ్రెడ్ పైకి ఎక్కుతుంది, ఒక చోట దూరం వస్తుంది, అలా వస్తుంది. అంత నీట్గా అనిపించలేదు నాకు. కాబట్టి నేను కంపల్సరీ సింగిల్ పాదమే సెట్ చేసుకొని వేస్తానండి. ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు నీట్గా వేయగలరేమో కానీ నాకైతే రాలేదండి డబల్ పాదంతో. చాలాసార్లు ట్రై చేశాను, పాదం మార్చే పని ఉండదు కదా, వేద్దామని చూస్తే నాకు రాలేదండి. ఏమైనా ఎక్స్పీరియన్స్ మీద వస్తుందో ఏమో తెలీదు. నేను నాలుగైదు సార్లు ట్రై చేసి వదిలేశాను. సింగిల్ పాదమే సెట్ చేసుకొని వేస్తాను. అంత ఈవెన్గా పావించి మందంతో ఇలా వచ్చేసింది కదా మన క్లాత్. ఇలా ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత అడుగు సైడ్లో వచ్చేసి ఇక్కడ ఎక్కడైనా ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనం ఇలా ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ పెట్టేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉండిందంటే బయటకు వచ్చేస్తుంది కదా, ఫినిషింగ్ పోతుంది. కాబట్టి మనం ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ పెట్టినా కానీ అందులోకే ఈ ఖర్చు పార్ట్ వెళ్ళిపోయేలాగా ఉండేటట్లు ఈ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి.
ఇలా చూసారు కదా, నేను ఇంచు పావు తీసుకున్నానండి. ఇంచు పావు తీసుకుంటే నాకు పావు ఇంచు లోడింగ్కి వెళ్ళింది, పావు ఇంచు దీన్ని ఖర్చు కోసం వెళ్ళింది, ఒక పావు ఇంచు వచ్చేసి అడుగు ఫోల్డ్ చేసి కుట్టాను. ఏమైనా ఎక్కడైనా ఎగస్ట్రా ఏమైనా ఉంటే దాన్ని కట్ చేసుకుంటున్నాను. ఇలా ఎగస్ట్రా ఉన్న చోటల్లా కట్ చేశాను కదా. తర్వాత వచ్చేసి చివర్లో మనం కొంచెం వదిలేసాం కదా ఒక పావు ఇంచు క్లాత్ అనేది, దాన్ని ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇలా మొత్తం హెమ్మింగ్ చేసుకోవాలి. ఇలా హెమ్మింగ్ చేసామంటే మనకు నెక్ అనేది నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా నీట్గా వస్తుంది మనం హెమ్మింగ్ చేస్తే. ఈజీ పద్ధతిలో పైపింగ్ నేర్చుకోండి.